Hello guys, welcome back to my YouTube channel Srikanth Swaroopa vlogs. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు అయితే నేను కొన్ని యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కొన్ని కావాల్సిన ఏమేంటి అంటే చూపిద్దాం అనుకుంటున్నాను. అసలు ఛానల్ మోనిటైజ్ అయిన తర్వాతనే తీసుకుందామని అనుకున్నాను. బట్ ఛానల్ మోనిటైజ్ కానీకి ఇక అది మన లక్ అనమాట. ఎప్పుడు అయ్యేది తెలియదు. టూ మంత్స్లో కావచ్చు, త్రీ మంత్స్లో కావచ్చు, కొందరికైతే త్రీ ఇయర్స్కి, ఫోర్ ఇయర్స్ కూడా అవుతుంది. ఎప్పుడో ఛానల్ మోనిటైజ్ కాకపోతుందా అనేది ఒక చిన్న హోప్ అనమాట. ఇప్పుడైతే నేను యూట్యూబ్ యూట్యూబ్లో వీడియోస్ తీయడానికి tripod అయితే తీసుకున్నాను అనమాట. నిన్ననే డెలివరీ అయితే వచ్చింది. మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో అయితే తీస్తున్నా. షార్ట్ వీడియోస్కి ఇంతకుముందుకైతే tripod తీసుకున్నా. అది జస్ట్ tripod ఎట్లా అంటే షార్ట్ వీడియోకే వస్తుంది అనమాట, ఫుల్ అనేది వస్తలేదు. అందుకోసం అయితే పెద్ద స్టాండ్ అయితే తీసుకున్నాను అనమాట. నిన్న బుక్ చేసి ఒక వన్ వీక్ అవుతుంది, నిన్ననే డెలివరీ అయితే వచ్చింది. ఇంకా నాకు తెలియకుండా మా హస్బెండ్ అయితే నా కోసం ఒక మైక్ అయితే బుక్ చేసిరనమాట. సర్ప్రైజ్ ఇచ్చిండు. ఆ వీడియో నేను తీయలేకపోయినా అనమాట. ఇప్పుడు అవన్నీ మీకు చూద్దామని అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. లాస్ట్ వరకు చూడండి. అలాగే నా వీడియోస్ ఎవరైతే చూడలేదో ప్లీజ్ నా ఛానల్కి వెళ్ళి నా పాత వీడియోస్ అయితే చూడండి, లైక్ చేయండి ప్లీజ్. ఎవ చాలామంది వ్యూస్ చూస్తున్నారు కానీ ఒక ఫిఫ్టీ హండ్రెడ్ మెంబర్స్ చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, ఇంతసేపు కష్టపడి చేస్తున్నందుకు మీరు ఇచ్చే ఒక్క లైక్ కూడా మాకు చాలా విలువైందనమాట. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇప్పుడైతే మీకు ఒక్కొక్కటి అయితే నేను ఏమేమి తీసుకున్నా అనేది అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇదనమాట, చిన్నది tripod అనమాట. ఇది నాకు టూ సెవెంటీ ఫైవ్ పడింది, మీషోలో అయితే తీసుకున్నాను అనమాట. ఇది షార్ట్స్కే యూజ్ అవుతుంది, లాంగ్ అనేది వస్తలేదు. నేను మా హస్బెండ్ యూట్యూబ్లో కొన్ని షార్ట్ వీడియోస్ తీసినప్పుడు అయితే అసలు చాలా ఇబ్బంది పడ్డాము. ఇది అనేది ఫు షార్ట్కే వస్తుంది అండ్ ఆఫే వస్తున్నాము మేము, ఫుల్ వస్తలేదు. స్టూల్ ఉంటుంది కదా, ఆ స్టూల్ పైన ఇట్లా పెట్టి దీనికైతే అసలు చాలా రిస్క్ అయిందనమాట. ఫోన్ ఎప్పుడు పడుతుందో ఎప్పుడు పడుతుందో అని భయమైంది. ఇదైతే షార్ట్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ లైట్ ఆప్షన్ ఉంటుంది, కాకపోతే మా చిన్నోడు ఇది అనేది తీసేసిండు అనమాట. ఇది వినాయక చవితి అప్పుడు బుక్ చేసిన నేను, దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది. లైట్ అయితే పోయి అంటే ఉంది కానీ బటన్ అయితే లేదు, పోయింది. దీనికి ఛార్జింగ్ పెట్టాలి, ఛార్జింగ్ పెడితే వస్తుంది అనమాట. ఇది అయితే చిన్న tripod. ఇంకోటి అయితే మా హస్బెండ్ నాకు తెలియకుండా మైక్ బుక్ చేసిందని చెప్పిన కదా, ఇదే అనమాట. గ్రెనారో వైర్లెస్ మైక్రోఫోన్ అనమాట. ఇదైతే చాలా బాగుంది క్వాలిటీ. ఇది కూడా ఒక సెవెన్ హండ్రెడ్ ఎబోనే ఉందనుకుంటా మీషోలో, కానీ ఎక్కువ యూజ్ చేస్తలేను. ఇప్పుడు కొత్త ఫోన్ తీసుకున్నా కదా నేను, కొత్త ఫోన్లో కూడా త్రీ హండ్రెడ్ వాల్యూమ్ ఉందన్నమాట. అది ఇప్పుడు మైక్ అయితే యూజ్ చేస్తలేను, అదే ఫుల్ వాల్యూమ్ వస్తుంది కొత్త ఫోన్లో.
ఇది ఇదైతే ఇప్పుడు ఓపెన్ అయితే చేసి చూపిస్తా గైస్. ఇదన్నమాట. ఇది వచ్చేసి మైక్ అనమాట. మైక్ ఇది నాకు చాలా ఇష్టం అనమాట. ఇది ఇట్లా బాగుంటుంది, బుజులు బుజులు. బ్యాక్ సైడ్ అయితే ఒక బటన్ అయితే ఉంటుందన్నమాట. ఆ బటన్ ప్రెస్ చేస్తే మనకి ఇట్లా గ్రీన్ కలర్ లైట్ అయితే వచ్చిపోతుంది అనమాట. ఇది అనేది నెక్స్ట్ ఇదైతే మనం ఫోన్కి అయితే ఛార్జింగ్ వైర్ దగ్గర అయితే ఇది పెట్టాలన్నమాట. అప్పుడు గ్రీన్ కలర్ లైట్ అనేది ఇక్కడ కూడా వస్తుంది. ఈడ టూ ఉన్నాయి కదా, ఇక్కడ కూడా గ్రీన్ లైట్ వస్తుంది. అప్పుడైతే మనకు ఫోన్ కనెక్ట్ అవుతుందని తెలిసిపోతుంది. మళ్ళీ బటన్ వెనకాలనే ప్రెస్ చేసి పెడితే ఆగిపోతుంది అనమాట లైట్. అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకో బాక్స్ అయితే వచ్చింది దీంట్లో. ఇదనమాట. ఇది వచ్చేసి ఛార్జింగ్ వైర్ అనమాట. ఇది సేమ్ దీనికి ఇది తీయొచ్చు, ఇది కూడా మన ఇష్టం, ఏదైనా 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 యూజ్ చేసుకోవచ్చు అనమాట. కానీ ఇది చూడడానికి చాలా బాగుంటుంది, ఇది సింపుల్గా ఉందన్నమాట. చూసారు. ఇది వచ్చేసి గ్రెనారో వైర్లెస్ మైక్రోఫోన్ అనమాట. మైక్ చాలా బాగుంది. ఇది కూడా తక్కువ ప్రైస్, అంటే ఒక సెవెన్ హండ్రెడ్ అట్లా పడింది అనమాట. థౌజండ్ లోపే ఏం తీసుకోవాలన్నా థౌజండ్ లోపే తీసుకోవాలనుకున్నాను, అన్నీ కూడా తీసేసుకున్నాను అనమాట. చూసారు కదా, చాలా తక్కువ బడ్జెట్లోనే వస్తుంది మనకు, అంత ఎక్కువ ఏం అవసరం లేదు. ఛానల్ మౌంట్ అయిన తర్వాత మనకు మనకంటూ ఒక మనీ వస్తుంది కదా, మనం కష్టపడి సంపాదించుకున్న దాంతో ఎంత పెట్టినా ఏమనిపించదు. ఇప్పుడు ఏదో తక్కువ తక్కువ బడ్జెట్లో అయితే తీసుకున్నాను అనమాట. కానీ ఛానల్ మౌంటైజ్ అయిన తర్వాత ఇవన్నీ తీసుకోవాలని ఉండే, అవన్నీ ఉండాలి కదా. ఛానల్ మనం వీడియోస్ చేయడానికి అన్నీ ఉండాలి కంపల్సరీ. ఛానల్ మౌంటైజ్ అయినప్పుడు అవుతుంది. కానీ ఇప్పుడైతే అవన్నీ తీసుకుందామని చెప్పేసి తక్కువ తక్కువ బడ్జెట్లో అయితే తీసుకున్నాను అనమాట. మైక్ మైక్ ఒక్కటే ఎక్కువ పడది, సెవెన్ హండ్రెడ్ ఎబోనే పడింది. ఇది వచ్చేసి నిన్న డెలివరీ అయిందనమాట స్టాండు. ఇది నాకు నిన్న ఒక ఈవినింగ్ ఫైవ్కి అట్లా డెలివరీ అయింది. ఇది వచ్చేసి త్రీ త్రీ నైంటీ ఫోర్ పడింది, ఫోర్ హండ్రెడ్ అనుకోండి. చూద్దాం దీన్ని, మీ అందరికీ చూపిద్దామని అయితే ఈ వీడియో తీస్తున్నా. మీ అందరి ముందనే ఇది తీస్తాను అనమాట. యాక్చువల్లీ ఇంతకుముందు కూడా నేను ఒక స్టా tripod అయితే బుక్ చేసిన, అది ఎయిట్ హండ్రెడ్ ఎబో ఉండే. ఎయిట్ హండ్రెడ్ ఎబో ఉన్న తర్వాత డెలివరీ అయితే అయ్యింది. దానికి ప్రాబ్లం ఏంటంటే ఫోన్ పిన్ అయితే మిస్ అయిందనమాట. మనం ఫోన్ పెట్టుకుంటాం కదా, ఇది ఇది అనేది మిస్ అయిందనమాట. ఇంకా మళ్ళీ రిటర్న్ పెట్టేసిన. ఇప్పుడైతే ఇది తీసుకున్నా, చూద్దాము. ఓపెన్ అయితే చేస్తున్నా గైస్.
చాలా బాగుంది గైస్. పెద్ద స్టాండ్ తీసుకుందాం అనుకున్నా, తీసేసుకున్నా. ఇది లూజ్ టైట్ అనమాట. ఇదైతే ఫోన్ పెట్టుకునేది. క్వాలిటీ అయితే బాగానే ఉంది గైస్. అప్పుడు ఎయిట్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నప్పుడు ఫోను అనేది మిస్ అయినప్పుడు చాలా బాధగా అనిపించింది. ఇది ఫోర్ హండ్రెడ్ అనమాట, దాంట్లో ఆఫ్. అది ఎయిట్ హండ్రెడ్, ఇది ఫోర్ హండ్రెడ్. క్వాలిటీ కూడా బాగుంది. జస్ట్ ఇట్లా మనకి ఎవరు వీడియోస్ తీయకుండా మనకు మనమే ఈ స్టాండ్ ఉందనుకోండి, మనం ఎక్కడైనా పెట్టుకొని ఇలా మనం మనమే వీడియోస్ తీసుకోవచ్చు. ఒకరు తీయాలనే బాధ ఉండదు అనమాట. ఇదైతే బాగుంది. చూడండి గైస్, స్టాండ్ అయితే మొత్తం అయితే ఫిట్ చేసిన అనమాట. ఇది హైట్ చూడండి, చూడండి గైస్ ఎంత పెద్దగా ఉందో. అసలు ఇంత పెద్దగా వస్తుందని చెప్పేసి అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలే అనమాట నేను. చాలా బాగుంది, చాలా పెద్దగా కూడా ఉంది. మీరు కూడా నాలాగే ఎవరైతే యూట్యూబ్ వీడియోస్ చేయడానికి కష్టమవుతుందో వాళ్ళకి తక్కువ ప్రైస్లో, లో బడ్జెట్లో వస్తుంది అనమాట. ఫోర్ హండ్రెడ్ అనమాట, తక్కువ ప్రైస్కే వస్తుంది. ఇక వీడియోలు అయితే చేసుకోండి అనమాట. Okay guys, bye.